Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ప్రేమ్ ఇంటికి వచ్చి బాధపడుతూ ఉంటారు. చంద్రిక ప్రేమ్ దగ్గరికి వస్తుంది. చందమ్మ అని చెప్పి పరుగు పరుగున వచ్చి చంద్రికని కౌగిలించుకొని బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. చామంతి నీతో పాటు రాలేదు కదా అని అంటుంది చంద్రిక. అవును, నాతో మాట్లాడటం లేదు, తను ఒంటరిగా వాళ్ళ అమ్మతో దిక్కు తోచని స్థితిలో ఉంది చందమ్మ. తనని నేను కాపాడలేకపోతున్నాను. తను నన్ను కాదంటుంది, నా మాట విననంటుంది, నన్ను నమ్మనంటుంది, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది చందమ్మ అని అంటారు. ప్రేమ్, అలాంటి నిర్ణయం ఎప్పుడు తీసుకోవద్దు. చామంతి ఆత్మస్థైర్యం కల అమ్మాయి, అందుకే తను తప్పు చేయలేదు కాబట్టి ఆ తప్పుని ఒప్పుకోకుండా ఇంటి నుండి వెళ్ళిపోయింది. కానీ నువ్వే ఆలోచించాలి కదా అని అంటారు. నేను ఆలోచించాను చందమ్మ, కానీ అరుణన్నయ్య నా జోబులో ఉన్న స్లిప్పు తీసేశారు అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇంతలో రమాదేవి వస్తుంది. ప్రేమ్, ఇంకసేపట్లో నిషా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, ఇక్కడేంటి మీటింగ్ పెట్టావు? చంద్రిక, నీకు చెప్పింది అర్థం కావటం లేదా? ఆ చామంతి గురించి ఇంట్లో డిస్కషన్ జరగకూడదని చెప్పాను, నువ్వొచ్చి ప్రేమ్తో మాట్లాడుతున్నావా అనగానే లేదమ్మా అని చెప్పి భయపడుతూ ప్రేమ్ వైపు చూస్తూ వెళ్ళిపోతుంది చంద్రిక. ప్రేమ్, నాకు మాటిచ్చావు, నిషాకి నీకు పెళ్లి ముహూర్తాలు పెట్టుకుని రేపు పందిరి గుంజ కూడా ఇంటి ముందు వేయబోతున్నాము. రేపటి నుండి పెళ్లి పనులు ప్రారంభమవుతాయి. ఇక పెళ్లి పనులు ప్రారంభమైతే ఇలా ఇంట్లో బాధపడ్డం అశుభం, అందుకే రా నాతో పాటు అని చెప్పి ఇక రమాదేవి ప్రేమ్ని కిందికి తీసుకొస్తూ ఉంటుంది. ఇటువైపు రోజా, దీక్ష, భ్రమర అలాగే జగదీష్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక రోజా అంటుంది, రేపటి నుండి చాలా బిజీ అయిపోతామేమో అనగానే, రోజా నువ్వు బిజీ అవుతావో లేదో తెలీదు, ప్రేమ్ని ఒక కంట కనిపెట్టమని చెప్పాను కదా అనగానే, రమ అమ్మ నీ మాట వింటానన్నాను కదా, ఇంకా ఎందుకు అని అంటారు. చూడు ప్రేమ్, నీ పైన నమ్మకం లేదు, ఎందుకంటే పని మనిషి కోసం ఎంత దూరమైనా వెళ్ళిపోతావు. అది చూసావా, ప్రేమించనని చెప్పి లెటర్ రాసి మరీ నిన్ను లోపలికి రమ్మంది. అలాంటి ఆడదాని కోసం నువ్వు బాధపడకు అనగానే, రమా అమ్మ ఎప్పుడు చామ్ గురించి తక్కువగా మాట్లాడద్దు, ఏదో జరిగింది, చామ్ ఆ లెటరు రాయలేదని అనిపిస్తుంది అనగానే, చూడు ప్రేమ్, రోజుకొక మాట పూటకొక వేషం వేసే అలాంటి వాళ్ళ కోసం నువ్వు ఇలా బాధపడద్దు, సాక్ష్యాలు సంపాదించాలని అస్సలు అనుకోవద్దు. సరే, ఈవినింగ్ అందరం కలిసి నిషా వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము, పెళ్లి ముహూర్తాలు పెట్టించుకొని ఇక రేపటి నుండి అన్ని పనులు ప్రారంభించాలి అని చెప్పి అక్కడికి వచ్చిన హర్షవర్ధన్తో చెప్తుంది. ఇక హర్షవర్ధన్ ప్రేమ్కి సైగ చేసి అడుగుతూ ఉంటారు.
సరే రమా అని చెప్పి అంటారు. ఇక హర్షవర్ధన్ దగ్గరికి ప్రేమ్ వస్తారు. ఇంతకీ చామంతి కలిసిందా అనగానే కలిసింది డాడీ, కానీ చామ్ నాతో మాట్లాడటం లేదు, మన సహాయం వద్దు అంట, తనే బ్రతుకుతుందని చెప్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. అది కదా చామంతి అంటే, తను ఆత్మాభిమానంలా అమ్మాయి, అందుకే అలా అనింది. కానీ మనం వదలకూడదు, తనని ఒక కంట కనిపెట్టు, ఎందుకంటే ఇద్దరు ఆడవాళ్ళు సహాయం కోసం ఎవరో ఒకరు మాయ చేస్తారు, సహాయం చెయ్యాలని చెప్పి వాళ్ళ నుండి అనగానే అవును డాడీ, తన అమ్మ గొలుసుని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు దొంగ, కనీసం ఆ చైను ఉన్నా తనకి ఏమీ అయ్యేది కాదేమో, ఏదో ఒకలాగా రూమ్ తీసుకునేవారేమో అని చెప్పి బాధపడుతూ ఉంటారు ప్రేమ్. సరే చామంతి దగ్గరికి నేను వెళ్తాను, నువ్వేమీ బాధపడద్దు, తప్పు ఎక్కడ జరిగింది అన్నది తెలుసుకున్నాక మనం ఒక నిర్ణయానికి వద్దాము. ఇదిగో రమా నిషా వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటుంది కదా, వెళ్ళాలి పద అని అంటారు. ఇక హర్షవర్ధన్ నిషా వాళ్ళ ఇంటికి రమాదేవి ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళి ముహూర్తాలు ఖరారు చేస్తారు. ఇక పంతులు గారు అమ్మ శ్రావణ మాసం, అలాగే ఈ రాఖీ పండుగ ముందు వెనకాల మంచి ముహూర్తాలు ఉన్నాయి, అంటే వారం రోజుల్లో పెళ్లి ముహూర్తాలు అద్భుతంగా కుదిరాయి. మీరు పెద్దింటి వారు కాబట్టి అన్ని పని వాళ్ళే చేసుకుంటారు కాబట్టి ముహూర్తం ఖరారు చేయనా అని అంటారు పంతులు గారు. సరే అని చెప్పడంతో ఇక Nisha, aunty thank you so much, ఎందుకంటే ఒకవేళ పెళ్లి పనుల విషయంలో మీరు లేట్ చేస్తారేమో ముహూర్తం లేట్ అవుతుందనుకున్నాను, ప్రేమ్ని ఇప్పుడే నా సొంతం చేసుకోవాలి, దగ్గర ముహూర్తం పెట్టించండి అనగానే తప్పకుండా నిషా, నాకు కూడా త్వరగా మీ ఇద్దరికి పెళ్లి చేయాలనుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక వారం రోజుల్లోనే పెళ్లి ముహూర్తం కుదురుస్తారు ఇక పంతులు గారు. ఇక నిషా వాళ్ళమ్మా నాన్న చాలా హ్యాపీగా ఉంటారు. యశ్వంత్ మాత్రం బాధపడుతూ ఉంటారు. ఇదేంటి వారం రోజుల్లో పెళ్ళి, కానీ చామంతి పాపం చామంతిని ఇంటి నుండి గెంటేశారు, తను ఎక్కడుందో ఏంటో అని చెప్పి ఇక చామంతి కోసం యశ్వంత్ కూడా ఎతుకుతూ ఉంటారు. నైట్ అవుతుంది. ప్రేమ్ ఇటు అటు తిరిగి చామ్, నా చామ్ ఎలా ఉందో, చామ్ని చూడకుండా నేను ఉండలేను, నాకు ఇంద్రభవనం కనీసం అగ్నిగుండంలా ఉంది చామ్ అని చెప్పి పాపం చామంతి కోసం మళ్ళీ వెతుకుతూ ఉంటే గుడిలో చామంతి పాపం దీనంగా కూర్చుని గుడిలో ప్రసాదం కోసం వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ లైన్లో నించుంటారు. ఇక ప్రసాదం ఇవ్వగానే గుడిలో ప్రసాదం తిని ఇక అక్కడే దుప్పటి కప్పుకొని ఇద్దరూ పాపం నిద్రలోకి జారుకుంటారు. ప్రేమ్ కడుపులో బాధగా అనిపిస్తుంది. చామ్కి సహాయం చేయలేకపోతున్నాను, చామ్కి ఈ పరిస్థితి రావడానికి నేనే కారణం, ఈ పరిస్థితి నుండి ఎలా గట్టెక్కించాలి.
సమస్యకి పరిష్కారం ఏంటి, నా సమస్యని ఎవరు పరిష్కరిస్తారు అని చెప్పి ఇక భగవంతుడి దగ్గరికి వెళ్ళి వేడుకొని చామంతి నిద్రపోతూ ఉంటే తన తల దగ్గర ప్రేమగా కూర్చుంటారు ప్రేమ్. పాపం చామంతి అలిసిపోయి అలిసిపోయి ఉండడంతో నిద్రలోకి జారుకుంటుంది. ఇక చామంతి తలపై ప్రేమగా నిమురుతూ, చామ్ I love you, నువ్వు లేకుండా నేనుండలేను, నా వల్లే నీకు ఈ కష్టాలు, నిన్ను నా దాన్ని చేసుకుని నా భార్యగా నిన్ను చాలా చాలా సంతోషంగా చూడాలని అనుకుంటున్నాను. కానీ ఆ భగవంతుడు ఎక్కడి దాకా తీసుకొస్తాడో తెలీదు. కానీ ఈ గుడిలో ఇలా నువ్వు అమాయకంగా నిద్రపోతూ ఉంటే నా మనసు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పి చామంతి తల దగ్గరే చామంతి తలను నిమురుతూ బాధపడుతూ ఉంటారు ఆ నైట్ అంతా ప్రేమ్. తెల్లగా తెల్లవారుతుంది. రమాదేవి ఇంట్లో పెళ్లి పనులు ప్రారంభమవుతాయి. మొదటిగా పెళ్లి రాటని వెయ్యాలి కాబట్టి పెద్ద పందిరి గుంజని తీసుకుని వస్తారు. ఇక పంతులు గారు ఇటు చంద్రిక, హర్షవర్ధన్, అలాగే దీక్ష, భ్రమర, రోజా అందరూ ఇక ఇంటి నుండి బయటికి వచ్చి ఇక పంతులు గారి దగ్గర అందరూ నించుంటారు. పందిరి గుంజని తీసుకొచ్చిన పంతులు గారు అంటారు, అమ్మా ఈ రోజుతో పెళ్లి పనులు ప్రారంభించాలి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరూ కలిసి ఈ పందిరి రాటని అంటే పందిరి గుంజని కలిసి ఇద్దరూ ఇక్కడ చేతులతో వాళ్ళే వెయ్యాలి. తరువాత పసుపుల పండగ, అలాగే మీకు నచ్చిన 5 రోజులు పెళ్ళి చేసుకోవచ్చు అనగానే ఇక నిషా అంటుంది, ఆంటీ పెళ్లి పనులన్నీ మీరే చేస్తానని నాన్న వాళ్ళకి మాట ఇచ్చారు, అందుగురించే డాడీ ఈ ఇంట్లోనే జరపాలన్నారు, మేము మీరు కలిసే చేసుకుంటున్నాం, వారం రోజుల్లో పెళ్లి కదా అని అంటూ ఉంటుంది. అవును నిషా అనగానే ఇంతకీ పెళ్లి కొడుకేడమ్మా అని అంటారు. ఇక ప్రేమ్ని పిలవడానికి వెళ్తుంది చంద్రిక. ఇక అక్కడ లేకపోవడంతో అమ్మా ప్రేమ్ బాబు లేరు అనగానే లేకపోవడం ఏంటి, ఇంత పొద్దున ఎక్కడికి వెళ్తాడు అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అంతా వెతికిన ప్రేమ్ ఉండడు. తెలుసా ఆంటీ ఆ ప్రేమ్ ఉండడని ఆ చామంతి కోసమే వెతుకుతున్నాడేమో, నాకు తెలుసా ఆంటీ ప్రేమ్ మనసులో ఆ చామంతి ఉంది అనగానే నిషా ఏం మాట్లాడుతున్నావు, అలా అనద్దమ్మా, ఇప్పటికే చామంతి వాళ్ళ అమ్మతో కలిసి ఎక్కడ ఉంటుందో తెలీదు, ఇంకా తన్ని బాధ పెట్టద్దు. రమా నిజం చెప్పాలి అంటే ప్రేమ్ ఎందుకు అంత బాధపడుతున్నాడు? చామంతి తనని ప్రేమించిందా, ప్రేమ్ చామంతిని ప్రేమించారా అని అడుగుతారు హర్షవర్ధన్. ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది రమాదేవి. ఇప్పుడు గనుక ప్రేమ్ చామంతిని ప్రేమించాడంటే ఈయన ఖచ్చితంగా వాళ్ళిద్దరు పెళ్లి చేస్తారు అని చెప్పి ఏం మాట్లాడుతున్నా వర్ష, మన ప్రేమ్ చామంతిని ప్రేమించడం ఏంటి, అదే లెటర్ రాసి వలలో వేసుకోవాలనుకుంది, ఇక అందరి ముందు ప్రేమ్ తన గురించి చెప్పాడు కాబట్టి బయటికి వెళ్ళిపోయింది. ఆ చామంతి ఏమైనా తక్కువదా? తను తప్పు చేయకపోతే మనల్ని వేలెత్తి చూపిస్తుంది. తను కాలు పట్టుకుంది కదా అని తను తప్పు చేయలేదు అనుకోవద్దు. చూడు హర్ష, నిషాకి మన ప్రేమ్కి పెళ్ళవుతుంది, అక్కడి దాకే ఆలోచించు. ఆ చామంతి గురించి ఒక్క క్షణం కూడా ఎవరూ ఆలోచించకూడదు. ఇంతకీ ప్రేమ్ ఎక్కడున్నాడో ఫోన్ చేసి రమ్మనండి అని చెప్పి అంటుంది రమాదేవి. ఇక తెల్లవారగానే చామంతి కదులుతూ ఉంటుంది. ప్రేమ్ అక్కడే పాపం తన తల దగ్గర కూర్చున్నవాడల్లా పరుగు పరుగున కొంచెం ముందుకి వస్తారు. ఇంతలో యశ్వంత్ మయూరి మయూరి అని అంటారు. బాబు మీరేంటి అనగానే, అదేంటి చామంతి, నువ్వు ఏ తప్పు చేయకపోయినా ఆ ఇంట్లో నుండి నిన్ను పంపించేశారు. మరి నేను నీ ఫ్రెండ్ని కదా, నాకెందుకు ఫోన్ చేయలేదు? ఇలా గుడిలో పడుకున్నావేంటి? రాత్రంతా నీకోసం వెతికాను తెలుసా అని అంటారు యశ్వంత్. బాబు వద్దు బాబు, మా పేదవారిపై మీరు దయ పెట్టొద్దు, మీరు జాలి చూపించొద్దు, ఆ జాలిలో నాకు ప్రేమ కనిపించటం లేదు అనగానే, అయ్యో మయూరి అలా అంటావేంటి? ప్రేమ్ గురించి నీకు తెలుసు కదా, తను తప్పు చేశాడో ఒప్పు చేశాడో నాకు తెలీదు, కానీ ఆ లెటర్ నువ్వే రాశావని తను అన్నారు. కానీ ఒకటి మాత్రం నిజం, నేను నిజంగా నీతో రియల్గా ఫ్రెండ్షిప్ చేయాలనుకుంటున్నాను. అలాగే నా ఫ్రెండ్ కష్టాల్లో ఉన్నప్పుడు ఆ కష్టాన్ని నాదని అనుకుంటాను. అందుకే మీరు నేను చెప్పిన ప్లేస్కి రావాలి అనగానే, వద్దు బాబు వద్దు, నేను ఎవరికీ భారం కావాలనుకోవటం లేదు అనగానే, అయ్యో చామంతి, నీ చదువు ఉంది, ఆ చదువుకు తగ్గ తెలివి ఉంది, ఈ తెలివంతా నువ్వు ఎప్పుడు ఉపయోగిస్తావు? నువ్వు చదువుకోవాలి అంటే ఇక్కడి నుండి వెళ్ళకూడదు కదా. ఒకటి మాత్రం నిజం, నువ్వు చదువు పూర్తయ్యాక నీకు మంచి ఉద్యోగం వస్తుంది, దానితో మీరు మంచి ఇంట్లో ఉండొచ్చు. కానీ అప్పటిదాకా నేను చెప్పినట్టు చెయ్యాలి, నాతో పాటు రా అని అంటారు ఇక యశ్వంత్. ఇక చామంతి యశ్వంత్ మాటలకి వాళ్ళ అమ్మ వైపు చూస్తుంది. ఇక శ్యామల సరే అనడంతో ఇక యశ్వంత్ ఒక ఇంటికి తీసుకొస్తారు. మయూరి, ఈ ఇల్లు మాదే, నువ్వు సంతోషంగా ఇంట్లో ఉండి చక్కగా కాలేజీకి రావచ్చు. అలాగే మా డాడీ ఈ ఫామ్ హౌస్ని ఎప్పుడూ ఓపెన్ చేయలేదు, నీకోసం నేను క్లీన్ చేయించాను, ఇక్కడే ఉండొచ్చు అనగానే, ఇక్కడ నేను ఉండను, ఎందుకంటే నిషా అమ్మ మీ చెల్లెలు ఖచ్చితంగా కావాలని ఇక్కడ ఉంటున్నానని అనుకుంటుంది బాబు అనగానే, అయ్యో నిషాకి ప్రేమ్కి పెళ్లి ముహూర్తాలు కూడా ఖరారు చేసేశారు, ఇదిగో వారం రోజుల్లో పెళ్ళి, ఈరోజు పందిరి రాటు కూడా వేస్తున్నారు, నీకు తెలుసు కదా పెళ్ళంటే ఎంత హడావుడిగా ఉంటుందో, ఇప్పుడు అందరూ నా కోసం వెతుకుతూ ఉంటారు. చూడు మయూరి, ఈ ఇంట్లో నీకు నచ్చినన్ని రోజులు ఉండు, తర్వాత నీకు కొంచెం డబ్బు వచ్చినప్పుడు నీకు నువ్వు నిలబడాలనుకున్నప్పుడు నువ్వు వెళ్ళిపో, నాకేమీ అవసరం లేదు, ఇక్కడ ఉన్నట్టు నేను ఎవరికీ చెప్పను అని అంటారు యశ్వంత్. ఇక చామంతి ఏమీ మాట్లాడకుండా పాపం సైలెంట్గా ఉంటుంది. ఇక యశ్వంత్కి నిషా ఫోన్ చేయడంతో ఇక వెళ్ళిపోతారు యశ్వంత్. ఇదంతా పాపం ప్రేమ్ దూరం నుండి గమనిస్తారు. పోనీలే, ఈ యశ్వంత్ చామంతిని ఒక సేఫ్ ప్లేస్లో ఉంచాడు చాలు. కానీ చామంతి గురించి నాన్నతో చెప్పాలి, చందమ్మకి చెప్పాలి, నేను చామంతిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక ఇంటికి వస్తారు ప్రేమ్. ఇక రమాదేవి ప్రేమ్ని నిలదీస్తుంది. ఏంటి ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఎక్కడ పెత్తనాలు చేస్తున్నావు ప్రేమ్, ఇంకా నువ్వు మారవా అనగానే, రమామ్మ వచ్చాను కదా, ఇంకా ఎందుకు గదిలో పెట్టి నన్ను బంధిస్తే నేనేమైనా చిన్నపిల్లవాణ్ణా, నాకు అవసరాలుండవా అని అంటారు. రమా ఎందుకు, ఏదో పని ఉండి వెళ్ళాడు, ఇప్పుడు వచ్చేశాడు కదా, పంతులు గారు మీరు పందిరి గుంజని వెయ్యండి అని అంటారు. ఇక నిషా అలాగే ప్రేమ్తో పందిరి రాట వేయిస్తారు పంతులు గారు. ఇక రోజా రమాదేవి అందరూ లోపలే ఆనందపడుతూ కక్షగా నవ్వుకుంటూ ఉంటారు. ఇటువైపు చామంతి ఇక యశ్వంత్ ఇంట్లో చక్కగా పూజ చేసి పాలు మరగబెట్టి ఇక పాయసం చేస్తుంది. ఇక చామంతి అంటుంది, అమ్మ ఈ ఇంట్లో పాలు పొంగిచ్చాను, కొన్ని రోజులు మనం డబ్బులు చూసుకొని వేరే ఇంటికి వెళ్దాము. అలాగే నువ్వు ఆకలిగా ఉన్నావు కదమ్మా, దేవుడికి పూజ చేశాను, ఈ ప్రసాదం తిను అనగానే నువ్వు తిన్నావా అని అడుగుతుంది వాళ్ళమ్మ. తినలేదు అనేసరికి చామంతికి స్పూన్తో తినిపిస్తూ ఉంటుంది. ఇక చామంతి ప్రేమ్ని గుర్తు చేసుకుంటుంది. ఎందుకు బాబు, ఎందుకు ఈ పేదమ్మాయిని ఇంత మోసం చేశారు? ఇంకొక వారం రోజుల్లో మీకు పెళ్ళవుతుంది, నిషా మీ భార్య అవుతుంది, అప్పుడు నిషాతో మీరు సంతోషంగా ఉంటారు. ఇంకా నా దగ్గర మీరు ఎన్ని మాటలాడినా ఈ గుండె కరగదు బాబు, ఈ గుండె కరగదు అని చెప్పి, అమ్మ జాగ్రత్త, నేను కాలేజీకి వెళ్తాను అని చెప్పి చామంతి ఇంటి నుండి కాలేజీకి బయలుదేరుతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.